అస్సలాము అలైకుం. నమస్కారం అందరికీ. రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఒక నెల రోజులు ఉపవాస దీక్షలుండి చాలా చక్కగా ఈరోజు ఈదుల్ ఫితర్ నమాజ్ చేసి చాలామంది భక్తి శ్రద్ధలతో అద్భుతంగా, సంతోషంగా, అన్ని సంతోషంగా రంజాన్ పండుగను జరుపుకున్నారు చాలామంది. రమ్జ్ అంటే కాలిపోవుట అని అర్థం. రమ్జ్ అంటే కాలిపోవుట. పాపాలన్నీ కాలిపోతాయి. ఈ నెలలో పాపాలన్నీ కాలిపోతాయి. స్పెషల్ నెల అన్ని నెలల కంటే రంజాన్ నెల మహమ్మదులకు అందరికీ కూడా పవిత్రమైనది. ఎందుకంటే ఈ నెలలో చేసేటటువంటి పుణ్యానికి భగవంతుడు డెబ్భై శాతం రెట్లు ఎక్కువ పుణ్యాన్ని ఇస్తాడు. ఒక పని ఏదైతే పుణ్య కార్యక్రమం ఏదైతే ఈ నెలలో చేస్తామో మామూలు నెలల కంటే ఈ నెలలో చేసేటటువంటి పుణ్యానికి డెబ్భై రెట్లు ఎక్కువ ఇస్తారు. ఒక సేవా కార్యక్రమం మామూలు నెలలో చేసినామనుకోండి, దానికి ఒక్క రూపాయి ఇస్తే ఈ నెలలో డెబ్భై రూపాయలు ఇస్తాడు దేవుడు. కాబట్టి రంజాన్ నెల మహమ్మదులకు అందరికీ కూడా పవిత్రమైనటువంటి నెల. ఈ నెలలో ఖురాన్ అవతరించబడింది. ఖురాన్ ఈ నెలలోనే అవతరించబడింది భగవంతుని యొక్క ఖురాన్. ఇట్లాంటి పుస్తకం ప్రపంచం మొత్తములో ఎక్కువ మంది కంటిన్యూగా చదివేటటువంటి పుస్తకం అది. ప్రతి మహమ్మదీయుడు ఖురాన్లో ఉండేటువంటి ఆయత్తు నమాజ్లో తప్పకుండా చదివేటటువంటి అంశం అది. ఫజర్, జోహర్, అసర్, మగ్రిబ్, ఇషా ఈ ఐదు సార్లు ఖురాన్లో ఉండేటువంటి అంశాలనే చదువుకుంటుంటారు. కాబట్టి చాలామంది చదువుకున్నటువంటి ఖురాన్ను ఈ నెలలోనే భగవంతుడు అవతరింపజేశాడు. మహమ్మద్ ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త మహమ్మద్ ప్రవక్త మీద ఈ ఖురాన్ అవతరించబడింది. అది లక్షల మంది విద్యార్థులంతా కూడా దాన్ని ఖురాన్ నోటికి చదివేవాళ్ళు ఉంటారు. ఆ నోటికి చదివే వాళ్ళంతా కూడా ఈ రంజాన్ మాసంలో తరావీ నమాజ్ అని స్పెషల్ నమాజ్ ఉంటుంది రాత్రిపూట, ఇషాకి నమాజ్ తర్వాత ఫజర్, జోహర్, అసర్, మగరీబ్, ఇషా. ఈ ఇషా నమాజ్ అయిపోయిన తర్వాత తరావీకి నమాజ్ చదువుతారు. తరావీకి నమాజ్ ఎవరు చదివిస్తారంటే ఖురాన్ మొత్తం నోటికి ఎవరికైతే వచ్చేదో వాళ్ళందరి హాఫీజ్ ఖురాన్ అంటారు. ఆ హాఫీజ్ ఖురాన్ వాళ్ళు వాళ్ళు ఈ నమాజ్ స్పెషల్గా చదివిస్తారు. ఈ రంజాన్ మాసంలో ఈ స్పెషల్ నమాజ్ ఉంటుంది, తర్వాత తవా తరావీ నమాజ్ అంటారు. రంజాన్ మాసంలో ఉదయం పూట తినేటటువంటి అంశాలు సహెరీ అంటారు. అది ఐదు గంటల లోపట తినేసి మళ్ళీ దాని తర్వాత ఎవరు ఏం ఆహారం తీసుకోవద్దు, పచ్చి నీళ్ళు కూడా ముట్టుకోవద్దు, సిగరెట్ తాగేవాళ్ళు సిగరెట్ కూడా తాగొద్దు, ఉమ్ము మింగేవాళ్ళు ఉమ్ము కూడా మింగొద్దు. అది మళ్ళీ సాయంత్రం సాయంత్రం ఆరున్నర తర్వాత ఆరున్నర తర్వాత దానికి ఇఫ్తార్ అంటారు. అప్పుడు ఖర్జూర పండ్లతో ఇఫ్తార్ వదిలిపెట్టి, లేని వాళ్ళు ఉప్పుతో కానీ లేకపోతే నీళ్ళతో కానీ ఆ ఉపవాసం వదిలిపెట్టేసి అప్పుడు సాయంత్రం రాత్రి అంతా కూడా తినడానికి ఎలాంటి షరతులు లేవు, రాత్రి అంతా ఏమన్నా తినొచ్చు. ఈ ఉదయం కూడా ఏదైతే ఉంటుందో అది మొత్తం తినకుండా ఉండాలి, కఠినమైనటువంటి ఉపవాసం. ఎండాకాలం చాలా ఇబ్బంది పడుతుంటా ఉంటారు చాలామంది. ఆ ఇబ్బంది పడుతుంటే ఆ ఆ ధూపు అవుతుంటుంది, దప్పిక వేస్తుంటది. కాబట్టి అలాంటి దప్పికతో చాలామంది కడుపును కాల్చుకొని ఉండేటటువంటి అంశంలో సక్రమ మార్గంలో నడిచేటటువంటి నడుచుకుంటూ దేవుని యందు భక్తి విశ్వాసము గల వారికి వారి కర్మానుసారం మంచి పవిత్రమైన జీవితం ప్రసాదించబడుతుంది అని చెప్తుంది ఖురాన్. కాబట్టి అట్లాంటి క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికనే ఈ పవిత్ర రంజాన్ మాసం. సత్యనిష్ట, ధర్మాచరణ, దాన ధర్మాలు, ఉపవాస దీక్షలతో పవిత్రంగా రంజాన్ మాసం ముగిసి ఈదుల్ ఫిత్ర్ను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న వారందరికీ చాలామంది ఈరోజు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. హిందువులు, ముస్లింలు కలిసి వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా జరుపుకున్నారు. చాలామంది నాయకులు వాళ్ళందరికీ కూడా ముస్లింలకు అందరికీ ఇంటికి వచ్చి షీర్ కుర్మా చేస్తారు. రంజాన్ పండుగ నాడు షీర్ కుర్మా యొక్క ప్రత్యేకత ఉంటుంది. పాలతో సేమియాలు కలిపి షీర్ కుర్మా చేస్తారు. అది స్పెషల్ వంట ఉంటుంది. ఈ కంటిన్యూగా దీంట్లో దీంట్లో దాన ధర్మాలు ఎందుకు అంటే పేదవాళ్ళు కూడా ఈ పండుగను బాగా చేసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది కిట్ల రూపంలో, సామాన్ రూపంలో చాలామంది కిట్లు కూడా పంచారు. జకాతు ఇస్తారు. జకాతును మన దగ్గర ఉండేటువంటి బంగారం కానీ, ఆస్తి కానీ, డబ్బులు కానీ వాటికి ఉంటే ఆ మొత్తం ఆస్తి ఎంతైతే లెక్క పెట్టుకొని రెండు రూపాయలు యాభై పైసలు, వందకి రెండు రూపాయలు యాభై పైసలు చొప్పున తీసేసి ఆ వచ్చినటువంటి పైసలంతా కూడా జకాత్ రూపంలో అందరికీ, పేదవాళ్ళకందరికీ, ముందుగా చుట్టాలకందరికీ, దాని తర్వాత పేదవాళ్ళకి, వాడకట్లో ఉండే వాళ్ళకందరికీ, అమ్మ సైడ్ వాళ్ళకి, నాన్న సైడ్ వాళ్ళకి, వాళ్ళకందరికీ కూడా వెంకులాడి వాళ్ళ ఇంటికి వెళ్ళి గుప్తంగా ఈ దానం చేయాల్సిన పరిస్థితి. సో దీంట్లో ఫిత్రా కూడా అంటారు. ఈదుల్ ఫిత్ర్ ఎందుకంటారంటే ఫిత్రా ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళ పేరు మీద ఫిత్రా ఇవ్వాలి. నమాజ్ కంటే ముందు పేదవాళ్ళకి ఒక కిలోంబావు పిండి కానీ, కిలోంబావు గోధుమలు కానీ, లేకపోతే దానికి సరిపడా డబ్బులు కానీ వాళ్ళకందరికి ఫిత్రా ఇవ్వాల్సి ఉంటుంది. ఫిత్రా ఇస్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లేస్లలో వాళ్ళు పండుగ బాగా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి అందుకే ఈదుల్ ఫితర్ అంటారు. కాబట్టి రంజాన్ మాసం మొత్తంలో పవిత్రమైనటువంటి మాసంగా పరిగణించి చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో చాలామంది దుబాయ్లో నిన్ననే జరిగింది. ఈరోజు మొత్తం ఇండియాలో ఈరోజు ఈ భక్తి శ్రద్ధలతో రంజాన్ పండుగను జరుపుకున్నారు. ఉదయమే ఈద్కి నమాజ్, ఈదుల్ ఫిత్ర్కి నమాజ్ అని చెప్తారు. ఈదుల్ ఫిత్ర్కి నమాజ్ చేసిన తర్వాత సమాధుల దగ్గరికి వెళ్తారు. పూర్వీకులు ఎవరైతే చనిపోయినారో, వాళ్ళు స్వర్గస్థులైనారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమాధులపై పూలు చల్లి దాని తర్వాత వాళ్ళకి ఫాతిహా ఇచ్చి ఈ నమాజ్ను ఈ విధంగా జరుపుకుంటారు. ఈరోజు ఇంటికి వచ్చిన తర్వాత అలయి బలై తీసుకొని అందరు భక్తి శ్రద్ధలతో అందరిని ఒకరికొకరు కలుసుకొని పెద్దల దీవెనలు తీసుకుంటారు. కాబట్టి సమాజంలో ఉండేటటువంటి అంశాలన్నింటినీ కూడా చక్కగా చూడమని, ఎవరికైనా మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అందరికీ కలవాలని పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకుంటుంటారు. చిన్న వాళ్ళంతా కూడా అల్లుళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు కొత్తగా వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి సలామీ అని ఇస్తుంటారు. వాళ్ళకి కొత్త బట్టలు పెట్టేసి వాళ్ళకు పదకొండు రూపాయలు వాళ్ళకి ఆ స్థాయిని బట్టి పైసలు ఇచ్చేసి వాళ్ళకి అందరికీ గౌరవిస్తుంటారు. అది నేకీ కా కామ్ అంటారు దాన్ని. కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసి నేమత్ హే నా ససురాల్ సే కుచ్ సలామీ లేనా నేమత్ హే అని ఈ విధంగా వాళ్ళకు పరిగణించి కొత్త అల్లులకు రకరకాల వస్తువులు కూడా పెట్టేసి పంపిస్తూ ఉంటారు. ఇలా ఈ రంజాన్ పండుగను సిద్దిపేటలో కూడా చాలా చక్కగా, పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చక్కగా జరుపుకున్నారు. చాలామంది రాజకీయ నాయకులు అందరూ కూడా వాళ్ళందరి ఇంటికి వచ్చేసి వాళ్ళు కూడా షిర్కుర్మా తాగి అందరికీ మంచి ఆలోచనతో అలైబలా వేసుకున్నారు. గంగా జమున తహజీబ్ మాదిరిగా ఉగాది తర్వాత రంజాన్ పక్క పక్కకి రావడం ఇంకా విశేషం. నిన్ననే ఉగాది జరిగింది, పంచాంగం చెప్పుకున్నారు. అన్ని రాశుల వారికి ఎలా విధంగా ఉంది, ఆదాయం వ్యయం ఏ విధంగా ఉంది.